హాయ్ అండి, అందరు బాగున్నారా? మేమైతే బాగున్నాము. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఏంటి ఈ చిల్లర అంతా అనేసి అనుకుంటున్నారా? ఈ కాయిన్స్ అన్నీ ఏంటి అనేసి. ఇది మా వాడి కిటీ బ్యాంక్ కలెక్షన్ అండి. అవేవి ఖర్చు పెట్టకుండా దాపెట్టుకొని వాడి స్కూల్ ఫీజు వారికి వాడు ఇలా దాపెట్టుకొని స్కూల్ ఫీ కట్టమనేసి కౌంట్ చేస్తున్నాడు అండి వాళ్ళ డాడీతో కలిసి. ఆ డబ్బులతో ఏ చాక్లెట్స్ కొనుక్కోలేదు వాడు, అలాగే ఏ టాయ్స్ కొనుక్కోలేదు. ఇప్పటి నుండే చాలా మెచ్యూర్డ్గా ఆలోచిస్తున్నాడు మా బాబు. నాకు దీనికి చాలా అంటే చాలా ఆనందంగా ఉంది. ఆ కాయిన్స్ అన్ని ఇలా కలెక్ట్ చేసి ఒక వరుసగా పెడుతున్నాడు అండి. 1 రూపీకి ఒక లైన్, 2 రూపీస్ అట్లా వరుసగా పెట్టేసి కౌంట్ చేస్తాడు. ఆ తర్వాత ఎన్ని వచ్చాయో నోట్ చేస్తాడు వాడే. ఇలాగే ఎవ్రీ మంత్ వాడు దాపెట్టుకుంటాడు. డైలీ వాళ్ళ డాడీ కొన్ని కాయిన్స్ ఇస్తాడు వాడికి, వాడు అలాగే దాపెట్టుకుంటాడు, అస్సలు ఖర్చు చేయడు. చాక్లెట్స్ తినడు, బిస్కెట్స్ తినడు. ఇన్ని కాయిన్స్ ఉన్నాయి కదా నాని, ఏదైనా కొనుక్కోరా అని చెప్పినా కూడా ఎందుకులే మమ్మీ స్కూల్ ఫీకి యూస్ అవుతుంది కదా అంటాడు. వాడికి ఇప్పటి నుంచి డబ్బు వాల్యూ తెలుస్తుంది కదా, అది చాలా అంటే చాలా హ్యాపీనెస్ కలిగిస్తుంది మాకు. ఈ వీడియో వచ్చేసి ఓన్లీ కాయిన్స్ అండ్ డబ్బులు ఎలా పొదుపు చేయాలి, ఒక్కొక్క రూపాయి జాగ్రత్తగా దాచుకొని స్కూల్ ఫీ ఎలా కడుతున్నాడు మా వాడు అనేసి. మీకు వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.